కార్యకర్తలు మరియు మహిళా శక్తికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. gudivada ప్రజల్ని మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదు. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు మీరందరూ కలిసి ఆయన గెలిపించి ఈ నియోజకవర్గ gudivada నుంచి ఆయన అసెంబ్లీకి పంపించింది, ఆయన సీఎంగా చేసింది ఈ gudivada. నేను ఎప్పుడు మర్చిపోను, మా కుటుంబం కూడా ఎప్పుడు మర్చిపోదు మిమ్మల్ని. అట్లానే chandrababu Naidu గారు, నందమూరి తారక రామారావు గారు ఎట్లా పేద ప్రజలకి కిలో 2 రూపాయల బియ్యం పథకాలు తీసుకొచ్చారు, అట్లానే పేద ప్రజలకి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆ బాటలోనే మన నాయకుడు chandrababu గారు పేద ప్రజలకి చాలా చేశారు. దాంట్లో ఒకటి ముఖ్యమైనది అన్నా క్యాంటీన్. ఎక్కడ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదని ఆ అన్నా క్యాంటీన్లో ఆయన మొదలుపెట్టారు. 360 క్యాంటీన్లు ఆయన హయాంలో మొదలుపెట్టింది. రోజుకి 2.5 లక్షల మంది భోంచేసేవారు. అట్లానే సంవత్సరానికి 7.5 కోట్ల మంది భోంచేశారు. అట్లాంటి అన్నా క్యాంటీను ఈ ప్రభుత్వం వచ్చి పేదల కడుపుని కొట్టింది ఈ ప్రభుత్వం. chandrababu Naidu గారు ప్రతి వర్గానికి ఆలోచించి సంక్షేమ కార్యక్రమాలు చాలా ముందుకు తీసుకెళ్లారు. ఆయన కోసం కాదు, ఆయన కుటుంబం కోసం కూడా కాదు ఆయన ఆలోచించింది. ఆయన ఆలోచించింది ప్రజల కోసం, వాళ్ళు అభివృద్ధి చెందాలని, వాళ్ళ బిడ్డలు కూడా ఉద్యోగాలు కలవాలని ఆయన రాత్రింబగళ్ళు కష్టపడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ నిలిపివేశారు. పోలవరం ఏంటి, అమరావతి ఏంటి, ప్రతి ఒక్కటి ఆయన మంచి కోసం ఈ రాష్ట్రానికి తీసుకొచ్చింది ప్రతి ఒక్కటి ఆపేశారు. అట్లానే కియా మోటార్స్ అనంతపూర్లో తీసుకొచ్చారు. అది ఉండుంటే చాలా మందికి ఉద్యోగాలు కలిగేది. వీళ్ళ హింసలు పడలేక వాళ్ళు గుజరాత్కి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ యువకులకి ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ ఎప్పటి నుంచో అది ఆంధ్రప్రదేశ్లో పాత కంపెనీ, అది ఎప్పటి నుంచో నడుస్తాను. వాళ్ళు కూడా వీళ్ళు హింసలు భరించలేక వాళ్ళు తెలంగాణకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఇయే కాదు, అట్లాంటి చాలా పరిశ్రమలు పడలేక వాళ్ళు గుజరాత్కి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ యువకులకి ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ ఎప్పటి నుంచో అది ఆంధ్రప్రదేశ్లో పాత కంపెనీ, అది ఎప్పటి నుంచో నడుస్తాను. వాళ్ళు కూడా వీళ్ళు హింసలు భరించలేక వాళ్ళు తెలంగాణకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఇయే కాదు, అట్లాంటి చాలా పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయి ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోతున్నాయి. పక్క రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్ లాగా ఆలోచించారు. ఎవరైనా పెట్టుబడులు పెడుతున్నారంటే వాళ్ళకి నమస్కారాలు పెట్టి తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ ఇచ్చి, సదుపాయాలు అన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరికి యువకులకి ఉద్యోగాలు కలగాలని వాళ్ళు ఇట్లా ప్రతి ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఒక్కటి రాలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఉండే కూడా మూత వేసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. లోకేష్ కూడా IT company IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన IT company చాలా తీసుకొచ్చారు. ఎందుకంటే IT ఉద్యోగులకి వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుందని, వాళ్ళ కుటుంబానికి కూడా. మీరే చూశారు chandrababu నాయుడు గారు హైదరాబాద్లో ఎట్లా IT రంగాన్ని విజన్ 2020తో ముందుకు తీసుకెళ్లారు. ఒకప్పుడు అందరు నవ్వారు ఆయన విజన్ 2020 గురించి. తర్వాత ఆ రాళ్ళలో ఏంటో పెద్ద బిల్డింగ్ కడుతున్నారని ఎక్కిలిగా నవ్వారు. కానీ ఇప్పుడు ఆ హైటెక్ సిటీనే లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తాను. అట్లానే మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి మీరు ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి మీరు ఓటెయ్యాలి. మీరు ఒక్కరే కాదు, 10 మందిని 100 మందిని తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఓటు వేయించాలి. చాలామంది నన్ను అడుగుతారు, ఏం చేయాలి మన ఆంధ్రప్రదేశ్కి, ఏం చేయాలి ఏం చేయాలని ఇంట్లో కూర్చుని. ఏం చెయ్యాలి కాదు, ముందర వాళ్ళు దిగితే వాళ్ళకే దారి తెలుస్తుంది. ఏం చెయ్యాలి మన రాష్ట్రానికి, ప్రజలకి ఏమి చేస్తే మీరు ఓటేయగలరు అనేది వాళ్ళకి తెలుస్తుంది. అంతేగాని ఇంట్లో కూర్చుంటే ఎవరో వచ్చి మనకి చేస్తారనుకోవటం మంది పొరపాటు. చేసే నాయకుడితో అతనికి చెయ్యి ఇస్తే ధైర్యంతో కూడా ఇంకా ముందుకెళ్తాడు. అందుకే మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి మీరు chandrababu నాయుడు గారితో పాటు ముందుకెళ్ళాలి. మన తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదే నేను కోరుతున్నాను మీ ప్రతి ఒక్కరి నుంచి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
జై బాబు గారు, జై బాబు గారు.